భక్తి ముసుగులో దగాకోరులు, ధన పిశాచులు. తపస్సు లేదు, జ్ఞానం లేదు, శాస్త్రాల అధ్యయనం లేకుండా స్వామిగా అవతరించిన కృష్ణారెడ్డి ఎలియాస్ శివరాజకృష్ణ స్వామిపై నిర్మల్ జిల్లా ప్రజల్లో ఆందోళన. ఈయన అసలైన లక్ష్యం ఆధ్యాత్మికత కాదు, డబ్బులు సంపాదించడం, పేరు ప్రతిష్ట కోసం ప్రచారం చేయటం, అలాగే యువతులను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తాడని ప్రజల్లో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కృష్ణారెడ్డి అలియాస్ శివరాజకృష్ణ స్వామిగా వేషమేసిన ఈ నయవంచకుడు తపస్సు చేసి జ్ఞానవంతుడయ్యాడా, లేదా సొమ్ము కోసం కొత్తదారులు వెతుక్కుంటున్న వ్యాపారవేత్తనా? స్పిరిచువల్ స్కామ్ కి బ్రాండ్ అంబాసిడర్ అయిన శివరాజ కృష్ణ యోగి స్వామిపై స్పెషల్ రిపోర్ట్. ఇప్పుడు అసలైన రూపం చూద్దాం. పూలన్ బాబా శిష్యుడినని చెబుతాడు, నిర్మల్ మాతాజీ ప్రియ శిష్యుడినని అంటాడు, సిద్ధగురు రమణానంద మహర్షి శిష్యుడినని ప్రచారం చేసుకుంటాడు. తాను సిద్ధులు పొందాడని, దేవుణ్ణి దర్శించానని గర్వంగా చెబుతాడు. కానీ నిజంగానే ఇతడు ఆధ్యాత్మికవేత్తనా, లేక ప్రజల విశ్వాసాన్ని, సొమ్ముని అమ్మాయిల కోసం వాడుకుంటున్న మరో నయవంచకుడా? పూలన్ బాబా పేరు చెప్పి కొందరిని, మాతాజీ పేరు చెప్పి మరికొందరిని బోల్తా కొట్టించాడు. రమణానంద మహర్షి శిష్యుడినని అంటూ నయవంచన చేసిన దొంగ గురువు వీడు. క్షుద్రశక్తులు గల గురువులను ఆశ్రయించి తిరగబడ్డ వారిపై మాయాజాలం, దుష్టశక్తులు ప్రయోగాలు చేస్తున్నాడన్న ఆరోపణలు భక్తుల్లో పెరుగుతున్నాయి. ఇప్పటికే ఇతడి క్షుద్ర ప్రయోగాలకు గురై ఆరోగ్యాన్ని కోల్పోయిన వారు చాలామంది ఉన్నారంటూ బాధితుల మాటల్లోనే స్పష్టమవుతుంది. రమణానంద మహర్షి పేరు చెప్పి ఎంతో మంది పేదల విశ్వాసాన్ని తన ప్రయోజనాలకు వాడుకున్నాడు. నేను ఆయన శిష్యుణ్ణి, ఆయన ఆశీస్సులతో ప్రచారం చేస్తున్నా అంటూ నిర్మల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో డబ్బులు దోచుకున్నట్టు బాధితుల ఆరోపణ. అయితే ఈ వ్యవహారం బయటపడగానే రమణానంద స్వామి స్వయంగా ప్రకటన చేశారు. ఈ వ్యక్తితో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇతడు నా శిష్యుడు కూడా కాదు. రమణానంద స్వామి ఆశ్రమం నుంచి ఈ నయవంచకుడికి లీగల్ నోటీసెస్ జారీ అయిన విషయం బయటకు వచ్చింది. ఇతడు నా శిష్యుడు కాదు, ఇతడి చర్యలకు నేను బాధ్యత వహించను అన్నారు రమణానంద మహర్షి. రమణానంద స్వామి దగ్గర బెడుసుకొట్టడంతో పూలన్ బాబా తన గురువని, ఆత్మ సాక్షాత్కారం పొందినవాడినని పెద్దగా ప్రచారం చేసుకున్నాడు. ఇలా తప్పుడు ప్రచారాల వెనకపడ్డ ఈ వెధవకు దేహశుద్ధి చేసి పూలన్ బాబా శిష్యులు గుణపాఠం చెప్పాల్సి వచ్చింది. ఇక పూలన్ బాబా దగ్గర కూడా బెడిసికొట్టడంతో నిర్మల్ మాతాజీని తన గురువుగా ప్రచారం చేసి ఆమె ఫోటో పక్కన పెట్టుకున్నాడు. కానీ కొన్నాళ్లకే ఫోటో తీసేశాడు.
ఎందుకంటే ఈ దగాకోరికి లాభం కనిపించలేదు. క్షుద్ర పూజలు చేతబడులు చేస్తున్న క్షుద్రోపాసకులకు నజరానా ఇచ్చి భయాందోళనలు కలిగించే దుష్ట ప్రయోగాలకి పాల్పడ్డాడన్న ఆరోపణలతో తెలంగాణలో మోతమోగుతున్నాయి. రమణానంద మహర్షి లీగల్ నోటీసులు ఇచ్చిన తరువాత ఈ దొంగస్వామికి ఉన్న అసలైన అభిప్రాయం బహిర్గతమైనది. రమణానంద మహర్షి శిష్యులను దారి మళ్లించాలని డబ్బులతో అనేక ప్రలోభాలు పెట్టాడు. ఇందులో భాగంగా నయవంచకులు దువ్వాడ శివప్రసాద్, లలిత్ కుమార్లకు 12 లక్షల రూపాయల ప్యాకేజీ ఇచ్చి అసత్య విషయాలు ప్రసారం చేయించాడు. bharatavarsha టీవీలో ఈ నయవంచకులతో 16 వీడియోలకు మాట్లాడుకొని తప్పుడు కథనాలు ప్రచారాలు చేయించాడు. కానీ ఆశ్రమ వర్గాలు వారిపై కేసులు పెట్టి తగిన గుణపాఠం చెప్పారు. గత 2-3 ఏళ్లుగా lalithkumar, దువ్వాడ శివప్రసాద్ ఊరకుక్కల్లాగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు వ్యూహం మార్చాడు. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఈ జాబితాలో ఉన్న దాసరి విజ్ఞాన్కు ఇతని క్రిమినల్ రికార్డుని పరిశీలిస్తే అసత్య ఆరోపణలు సోషల్ మీడియాలో ప్రచారం చేసినందుకు బిఎన్ఎస్ మరియు section 67 of IT act case, Harsha Sai కేసులో ఫ్యాబ్రికేషన్ ఆడియో నిర్వహణ, ఫుడ్ బిజినెస్ పేరుతో 4 లక్షల రూపాయల మోసం, కెమెరాలు దొంగతనం వంటి కేసులు ఉన్న ఈ గజ దొంగకు ప్యాకేజ్ ఇచ్చి మహర్షిని టార్గెట్ చేయమని కుట్ర పన్నినట్టు మాకు అందిన సమాచారం. ఈ దొంగ గురువుపై మరియు ఈ ముగ్గురు నయవంచకులపై పోలీసులు గట్టిగా చర్య తీసుకోకపోతే ఎందరో నిజమైన గురువులు, వాళ్ళని అనుసరిస్తున్న శిష్యులు తీవ్ర మనోవేదనకు గురికాక తప్పదు. ఎప్పటి వరకు వెలుగులోకి వచ్చిన సమాచారం ప్రకారం ఈ స్వామి దువ్వాడ శివప్రసాద్కి, లలిత్ కుమార్ కి ప్యాకేజీలు ఇచ్చినట్టు పలు భక్తుల నుంచి సందేశాల రూపంలో సాక్ష్యాలు వచ్చాయి. అంతేకాదు, దాసరి విజ్ఞానికి కూడా అదే వ్యూహం. డబ్బుతో మాయ చేస్తూ మహర్షిని టార్గెట్ చేయమని కుట్ర పన్నాడని ఆరోపణలు సంచలనంగా మారుతున్నాయి. ఈ వ్యవహారంలో నిర్మల్ ప్రాంత రాజకీయ నాయకులు, పోలీసు శాఖలు ఎంతవరకు నిష్పక్షపాతంగా ఉన్నారన్నదే ఇప్పుడు ప్రజలకు ఒక పెద్ద ప్రశ్న. ఈ దొంగ గురువుతో అనవసరంగా సంబంధాలు పెంచుకుంటే రేపు మీకు చెడ్డ పేరు రాకుండా ఉండదని మా ఛానల్ హితవు సూచిస్తున్నది. ఇది మా హెచ్చరిక కాదు, ఇది నిజాన్ని గౌరవించే ప్రతి మనిషి కోరిక. భక్తుల విశ్వాసాన్ని కొల్లగొట్టడం, ఆధ్యాత్మికతను అపహాస్యం చేయడం ఓ నేరం. ఇప్పుడు ఆఖరి ప్రశ్న, ఈ వ్యవహారంపై పోలీసు శాఖ స్పందిస్తారా లేక ఓ దొంగ గురువు మాటకే తల వంచుతారా? వేచి చూడాలి.